నమస్తే, ఉదయ్ న్యూస్ కి స్వాగతం. ముందుగా బులెటిన్ల హెడ్లైన్స్. వైకాపా గిద్దలూరు నియోజకవర్గ సమన్వయకర్త కేపీ నాగార్జున రెడ్డి పరిచయ కార్యక్రమానికి భారీగా తరలి వెళ్లిన కొమరోలు మండల వైకాపా నాయకులు, ప్రజాప్రతినిధులు. దొనకొండ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నందు 34 ఆంధ్ర బెటాలియన్ ఒంగోలు ఆధ్వర్యంలో ఎన్సీసీ యూనిట్ ప్రారంభించిన కమాండింగ్ ఆఫీసర్ సత్యనారాయణ. సచ్చేలి కృష్ణ ఆధ్వర్యంలో 70 కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో చేరిక. పార్టీ కండువా కప్పి సాదరంగా ఆహ్వానించిన గిద్దలూరు తెదేపా ఇన్ఛార్జ్ ముత్తముల అశోక్ రెడ్డి. దొనకొండ మండలంలో పర్యటించిన దర్శి నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జి గరికపాటి వెంకట్ పలు కుటుంబాలను పరామర్శించిన ఆర్థిక సహాయం అందచేత. బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమం ద్వారా ఇంటింటికి వెళ్లి వైసీపీ వైఫల్యాలను, టీడీపీ మేనిఫెస్టోను ప్రజలకు తెదేపా పట్టణ మహిళా కమిటీ సభ్యులు వివరించారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని 25వ బ్లాక్లో తెలుగుదేశం పార్టీ ఆదేశాల మేరకు మాజీ శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి ఆధ్వర్యంలో భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో ఘనంగా నిర్వహించారు. స్థానిక వార్డు నాయకులతో కలిసి మాజీ శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి సతీమణి వసంత లక్ష్మి, నియోజకవర్గ పోల్ మేనేజ్మెంట్ ఇన్ఛార్జి కందుల రామిరెడ్డి, పట్టణ మహిళా కమిటీ సభ్యులు వార్డులో ప్రతి ఇంటికి వెళ్తూ ప్రజలను ఆప్యాయంగా పలకరిస్తూ భవిష్యత్తుకు గ్యారంటీ ఉండాలంటే తెలుగుదేశం ప్రభుత్వం ఉంటేనే సాధ్యమవుతోంది. వైసీపీ ప్రభుత్వం చేస్తున్న అరాచకాలను ప్రజలు గ్రహించాలని, తగిన గుణపాఠం ఓటుతో చెప్పాలని కోరారు. ఇంటింటికి తిరిగి సూపర్ 6 పథకాలను ప్రజలకు వివరించి కరపత్రాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా తెదేపా నాయకులు మాట్లాడుతూ ప్రభుత్వంపై ప్రజల్లో పూర్తి వ్యతిరేకత మొదలైందని, వైసీపీ ప్రభుత్వాన్ని గద్దెదించడానికి సిద్ధంగా ఉన్నారని, ఎన్నికల ముందు ఒక్క అవకాశం అంటూ రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజల భవిష్యత్తును వైఎస్ జగన్మోహన్ రెడ్డి నట్టేట ముంచారని, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల అభివృద్ధి టీడీపీతోనే సాధ్యమని, వైసీపీ అధికారంలోకి వచ్చాక టీడీపీ అమలు చేసిన సంక్షేమ పథకాలని రద్దు చేశారని, కనీసం త్రాగునీరు కూడా అందించలేని దుస్థితి నెలకొందని, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి యువతకు భవిష్యత్తు ఇవ్వటం చేతకాని జగన్ రెడ్డికి యువత బుద్ధి చెప్పేందుకు సిద్ధంగా ఉన్నారన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ తెలుగుదేశం మహిళా కమిటీ సభ్యులు, నాయకులు, కార్యకర్తలు, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తల అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వము చేసింది తక్కువ, చెప్పుకునేది ఎక్కువ. నాడు నేడు నాడు నేడు అని చెప్పి చెప్తా ఉన్నారు. నాడు ఈ అభివృద్ధి ఏ రకంగా ఉంది, నేడు ఏ రకంగా ఉంది ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. ఆ రోజు అసెంబ్లీలో అంతమంది ఎమ్మెల్యేల సాక్షిగా అసెంబ్లీలో రాజధాని అమరావతికి నేను సంఘీభావం తెలుపుతున్నాను, రైతులను వాళ్ళ త్యాగాన్ని పొగడ్తలతో ముంచెత్తి అమరావతి రాజధానికి సంఘీభావం చెప్పినాడు జగన్మోహన్ రెడ్డి. అతని ప్రకటన నమ్మి చాలామంది పెట్టుబడిదారులు అమరావతి డెవలప్మెంట్ కోసం ముందుకు వచ్చారు. మంచి మంచి విద్యా సంస్థలు వచ్చాయి. మామూలుగా ఏవైతే దేశంలో పేరెన్నికన్న విద్యా సంస్థలు, విట్టు ఇట్లాంటి మంచి మంచి సంస్థలు వచ్చాయి. ఆ సంస్థల నిర్మాణానికి ఆ రోజు అప్పటి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు వాళ్ళ స్థలాలు ఇవ్వడం జరిగింది. అవన్నీ నిర్మాణం చేసుకొని క్లాసులు కూడా జరుగుతూ ఉన్నాయి. అలాగే చాలా మెడికల్గా మన అమరావతిని డెవలప్ చేసే ఉద్దేశంతో మన రాష్ట్రంలోనే పేరెన్నికన్నటువంటి ప్రతాప్ రెడ్డి గారు అపోలో హాస్పిటల్స్ పేరుతోటి రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా మంచి మంచి హాస్పిటల్స్ నడుపుతూ ఉన్నాడు, కార్పొరేట్ హాస్పిటల్స్. అలాగే అన్ని రకాల హాస్పిటల్స్లో ఎయిమ్స్ ఉంది. పోతే ఇప్పుడు ఈయన బొల్లినేని భాస్కర్ రావు గారు కూడా మన ఆంధ్ర రాష్ట్రానికి చెందిన వాళ్ళే, నాగేశ్వర రెడ్డి గారు కూడా మన ఆంధ్ర రాష్ట్రానికి చెందిన వాళ్ళే. దేశంలో పేరెన్నికటువంటి, ప్రపంచంలో పేరెన్నికటువంటి వైద్యులు ఉన్నటువంటి మన ఆంధ్ర రాష్ట్రంలోని ప్రముఖ డాక్టర్లందరూ అమరావతిలో వాళ్లకు స్థలాలు ఇస్తే కట్టుకునేదానికి నీ ఫాసిస్టు పాలన, నీ దుర్మార్గ పాలన భయపడి ఒక్కళ్ళు కూడా ముందుకు రాలేదు ఇవాళ కట్టడానికి. ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా పక్క రాష్ట్రాల వైపు మన ప్రాంత ప్రజలు పొలోమని వ్యయ ప్రయాసాలకు దూరమై, వ్యయ ప్రయాసాలకు లోనయ్యి తీసుకొని పోయి వైద్యానికి కోసం పోవాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి.
నా పేరు టి రమణమ్మ. శ్రీనివాసాల కాడ ఇక్కడ మాకు స్టోర్లో ఆ రోజు పోయిన నెల ఇవ్వనన్నారు. అందుకని మేము అక్కడ ఏడ పని వేస్తానంటేనే శ్రీనివాసయ్య అని వెనక సైడు బండిలో పోయిన నెల తీసుకునే బియ్యం కేజీ బియ్యం వేస్తే ఇన్ని బియ్యం వచ్చినాయి. కేజీ బియ్యంలో ఇన్ని బియ్యం వచ్చినాయి, ప్లాస్టిక్ బియ్యం. అది సార్. ఇట్లా ఉంటే ఇప్పుడు స్కూల్లో కూడా ఈ బియ్యమే కదా వండుకుంటున్నారు. పాపలన్నీ ఏమవ్వాలా, పిల్లలన్నీ తింటే ఏమవ్వాలా?
కల్తీ బియ్యం.
మేమైతే ఒక కేజీ బియ్యంలోనే ఇంత బియ్యం దొరికింది. స్కూల్ పిల్లలకి ఎంత బియ్యం వండితే ఎంత పోతాయి? పిల్లలకి ఏదో ఆరోగ్యం చెడిపోయింది. ఇలా పరిస్థితి ఏమవ్వాలి అది సార్. మా పాప కూడా గవర్నమెంట్ స్కూల్లోనే చదువుతుంది.
జనసేన పవన్ కళ్యాణ్ స్ఫూర్తితో గరికపాటి వెంకట్ పేద ప్రజల బాగోగులను తెలుసుకుని ఇంటింటికి వెళ్లి ఓదార్చడం పట్ల వెంకట్ని పలువురు అభినందించారు. ప్రకాశం జిల్లా దొరకొండ మండలం పరిధిలోని గుట్టమీదపల్లిలో జనసేన కుటుంబం సభ్యుడైన గోరంట్ల వెంకట్రావు ఇంటికి జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి గరికపాటి వెంకట్ వెళ్లి పరామర్శించారు. వారి కుటుంబంలో ఒకరినొకరు కోల్పోవడం చాలా బాధ కలిగిస్తుందని గరికపాటి వెంకట్ ఆవేదన వ్యక్తం చేశారు. తన వంతుగా కొంత ఆర్థిక సహాయం అందించి వారికి ధైర్యాన్ని కలుగు చేశారు. అదేవిధంగా దొనకొండలో జర్నలిస్ట్ ఇటీవల మరణించిన విషయం తెలిసిన సందర్భంలో కొమతల మరియు కొద్దమల ప్రవీణ్ ఇంటికి వెళ్లి వారి బాగోగులు తెలుసుకుని వారికి కొంత సాయం అందించిన వెంకట్ని పలువురు అభినందించారు. దొనకొండ మండలం ఎర్రబాలెం గ్రామంలో సగినాల భూతప్ప వారిని ఓదార్చారు. దొనకొండ మండలం రామాపురం గ్రామంలో మన పార్టీ సానుభూతి పరులు ముఖ్య నేతలైన పలువురిని ఆయన కలుసుకొని వారితోని కొద్దిసేపు పార్టీ అభివృద్ధి తీసుకోవాల్సిన చర్యలపై చర్చించారు. అనంతరం గ్రామంలోని ముఖ్యులైన చిన్న కాశయ్య కుటుంబానికి కూడా కొంత ఆర్థిక సాయం అందించారు. ఆయన వెంట దొనకొండ మండలంలోని షేక్ మబ్బుల్, చెంచయ్య, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల అభిమానులు మరియు జనసేన పార్టీ కార్యకర్తలు ప్రసాద్, బాజీ తదితరులు పాల్గొన్నారు. వైకాపా ప్రభుత్వ రాక్షస పాలనలో ప్రజలు అల్లాడుతున్నారని, ఎప్పుడు ఎన్నికలు వచ్చినా ఆ పార్టీకి చరమగీతం పాడాలని ప్రజలు వేచి చూస్తున్నారని ముత్తుముల అశోక్ రెడ్డి అన్నారు. ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో టీడీపీ ఇన్ఛార్జి ముత్తుముల అశోక్ రెడ్డి సమక్షంలో బెస్తవారిపేట పట్టణానికి చెందిన సత్యలి కృష్ణ యాదవ్ ఆధ్వర్యంలో 70 కుటుంబాలు వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీ నించారు. అయితే ఈ పార్టీలో చేరిన ఈ సందర్భంగా అశోక్ రెడ్డి టీడీపీ కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. రాబోయే ఎన్నికల్లో గిద్దలూరు నియోజకవర్గంలో అశోక్ రెడ్డి గెలుపు కోసం కృషి చేస్తామన్నారు. కార్యక్రమంలో సత్యలి రంగయ్య, సత్యలి కాశీ, చెక్క సరస్వతి, వీణ యువకులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. పశ్చిమ ప్రాంతంలో వెలుగొండ ప్రాజెక్టు పూర్తి కాక పశ్చిమ ప్రాంత ప్రజలు వలసలు వెళ్లి జీవించవలసిన దౌర్భాగ్యం ఏర్పడిందని, తక్షణమే వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేసే నిర్వాసితులకు R&BR package నిధులు విడుదల చేయాలని కిసాన్ కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులు గాలి వెంకట్రామరెడ్డి డిమాండ్ చేశారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో సబ్ కలెక్టర్ కార్యాలయం నందు ముప్పు గురవుతున్న శ్రీశైలం జలాశయాన్ని కాపాడాలని వెలుగొండ సెకండ్ టన్నల్ 4 కిలోమీటర్ల పరిధిలోని సిగ్నెట్ బిగించకుండా టన్నల్ పూర్తయిందని అసత్య ప్రకటనలు చేసిన మంత్రులు, ఎమ్మెల్యేలపై చర్యలు తీసుకోవాలని, మెగా కంపెనీ కాంట్రాక్టర్పై చర్యలు తీసుకోవాలని కిసాన్ కాంగ్రెస్ నాయకులు నిరసన తెలిపిన అనంతరం సబ్ కలెక్టర్ కార్యాలయ పాలనాధికారికి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా కిసాన్ కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులు గాలి వెంకట్రామరెడ్డి మాట్లాడుతూ శ్రీశైలం డ్యాంకు ప్రమాదం ఏర్పడితే రాయలసీమ ప్రాజెక్టు, వెలుగొండ ప్రాజెక్టు, సాగర్ కుడికాలువ లక్షలాది మంది రైతులు ప్రజలు నష్టపోతారని, శ్రీశైలం డ్యాం పరిరక్షణకు చర్యలు తీసుకోవాలని, వెలుగొండ ప్రాజెక్టు కోసం సర్వం కోల్పోయిన నిర్వాసితులకు R&BR package నిధులు మరియు నిర్వాసితులు కాలనీకు ఏర్పాటు చేయాలని, త్వరగా పూర్తి చేయాలని డిమాండ్ చేశారు. ఈ నిరసన కార్యక్రమంలో కిసాన్ కాంగ్రెస్ నాయకులు, పలువురు రైతులు పాల్గొన్నారు.
ఈ ప్రాంతంలో వెలుగొండ ప్యాక్ పైన దాదాపు 4,350 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. కానీ ప్రభుత్వం వచ్చేసి వెలుగొండ ప్యాక్ టన్నెల్స్ మొత్తాన్ని కూడా నాశనం చేశారు. అక్కడ సెగ్మెంట్స్ సిమెంట్ బిగించాలా, ఆ సెగ్మెంట్స్ బిగించకుండా దాన్ని వదిలిపెట్టేసి ఆ కొండను మాత్రం మాన్యువల్ కొట్టారు. అందువల్ల 4 కిలోమీటర్ల పరిధిలో ఆ కొండ కూలిపోతుంది. తద్వారా వెలుగొండ మొత్తం కూడా మూతపడిపోతుంది. రైతులు దాదాపుగా 24 మండలాల రైతులకి నష్టం జరగబోతుంది. ఈ ప్రమాదాన్ని కాపాడమని చెప్పేసి మెగా కాంట్రాక్ట్ అరెస్ట్ చేయమని చెప్పేసి మేము ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా శ్రీశైలం ప్రాజెక్టు డ్యామ్కి వచ్చేసి ప్రమాదం ఏర్పడిన నిపుణుల కమిటీ అభిప్రాయపడింది. కానీ దీనికి 110 కోట్ల రూపాయలు ఇస్తే దాన్ని మొత్తం సిమెంట్ తోటి మొత్తంలో కూడా ఇలా చేయాలా, ఆ విధంగా చేస్తే శ్రీశైలం డ్యామ్ నిలబడుతుంది. దానికి 110 కోట్ల రూపాయలు ఇవ్వడానికి ప్రభుత్వం నిరాకరిస్తుంది. కాబట్టి ఈ రెండు సమస్యలు మన ప్రాంతం రాయలసీమ దాదాపు 10 జిల్లాలకు అన్యాయం జరగబోతుంది. ఇక వెలుగొండ ప్రాజెక్టు కూడా మనం మర్చిపోవాలా. ఈ పరిస్థితుల్లో ఈ ప్రాంతాన్ని కాపాడమని ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాము. కానీ ప్రభుత్వం వచ్చేసి ఎన్నికల కోసం అని చెప్పి ప్రభుత్వం మాట చెప్తుంది తప్ప ఈ విషయాల పట్ల ఏమాత్రం కూడా మాట చెప్పడం లేదు. కాబట్టి ఇప్పుడైనా మోసపోతున్న మాటలు జగన్మోహన్ రెడ్డి గారు వదిలిపెట్టి అది రైతులకు, ఈ ప్రాంత ప్రజలకు న్యాయం చేయాలని మేము ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం.
కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ప్రకాశం జిల్లా రాచర్ల గ్రామంలో బీజేపీ మండల అధ్యక్షులు మేనేగే రాజగోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో పల్లెకు పోదాం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీజేపీ జిల్లా అధికార ప్రతినిధి జేవి నారాయణ, బీజేపీ ఎస్సీ మోర్చా జిల్లా కార్యదర్శి Matimala Pullaiah, BJP OBC vice president Vijayalakshmi పాల్గొన్నారు. రాచర్ల గ్రామంలో పొలిటికల్ సర్వే నిర్వహించారు. అలాగే కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలు తెలియజేయడం జరిగింది. ఉజ్వల యోజన పథకం, జల జీవన్ పథకం, కిసాన్ సమృద్ధి యోజన, ముద్రా లోన్స్, విశ్వకర్మ కౌశల్య యోజన, ఆయుష్మాన్ భారత్ ప్రధానమంత్రి ఆవాస యోజన, గరీబ్ కళ్యాణ్ అన్న యోజన, ఉజ్వల ఉచిత గ్యాస్ కనెక్షన్లు మరియు సబ్సిడీ లోన్ల గురించి వివరించారు. పెన్షన్ మరియు ఆవాస్ యోజన కోసం అర్జీలు తీసుకోవడం జరిగింది. అలాగే రాచర్ల గ్రామంలో 10 మందిని కమిటీ మెంబర్లుగా తీసుకోవడం జరిగింది. వీరి ద్వారా కేంద్రం అందిస్తున్నటువంటి పథకాలను రాచర్ల గ్రామంలో ప్రజలకు చేరవేసేదాన్ని ఈ కమిటీ మెంబర్లు నియమించడం జరిగింది. కార్యక్రమంలో బీజేపీ కార్యకర్తలు, గ్రామ ప్రజలు పాల్గొనడం జరిగింది. గిద్దలూరు శాసనసభ్యులు అన్న రాంబాబు ఆదేశాల మేరకు గిద్దలూరు వైసీపీ ఇన్ఛార్జి కుందూరు నాగార్జునారెడ్డితో పరిచయ సమావేశ కార్యక్రమానికి వైసీపీ కార్యకర్తలతో మార్కాపురం బయలుదేరుతున్నట్లు జెడ్పీటీసీ సారే వెంకటనాయుడు తెలిపారు. వైసీపీ అధిష్టానం గిద్దలూరు వైసీపీ ఇన్ఛార్జిగా మార్కాపురం శాసనసభ్యులు కుందూరు నాగార్జునారెడ్డిని నియమించిన విషయం తెలిసిందే. అందులో భాగంగా కుందూరు నాగార్జునారెడ్డిని గిద్దలూరు నియోజకవర్గ నాయకులకు, ప్రజాప్రతినిధులకు పరిచయం చేయడం కోసం పరిచయ అవగాహన కార్యక్రమాన్ని శాసనసభ్యులు అన్న వెంకట రాంబాబు మార్కాపురంలోనికి కిడ్స్ కళాశాలలో ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా Komarolu ZPTC Sare Venkatanaidu, YSR Congress party senior నాయకులు వెంగయ్య చౌదరి ఆధ్వర్యంలో మండలంలోని వైసీపీ నాయకులు, ప్రజాప్రతినిధులు ఉదయం మార్కాపురం వెళ్లారు. అక్కడ గిద్దలూరు శాసనసభ్యులు అన్న వెంకట రాంబాబుతో కలిసి గిద్దలూరు నూతన వైసీపీ ఇన్ఛార్జి నాగార్జున రెడ్డితో పరిచయ వేదిక ఉంటుందని జెడ్పీటీసీ సారే వెంకటనాయుడు తెలిపారు. మార్కాపురం బయలుదేరిన వారిలో వైస్ ఎంపీపీ మౌలాలి, అల్లీనగరం సర్పంచ్ బంగారు విశ్వరూపం, ఎంపీటీసీలు సుభాని, వెంకటరమణ, గృహ సారథుల కన్వీనర్ మోహన్ రెడ్డి, వైసీపీ సర్పంచ్లు, ఎంపీటీసీలు, కార్యకర్తలు, ప్రజలు భారీగా బయలుదేరి వెళ్లారు. Bulletin break.
City cable వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్ తో పాటు cable TV combo offer. 40 Mbps unlimited internet తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో 350కి పైగా ఛానల్స్ తో మీ కేబుల్ టీవీ కేవలం 630 రూపాయలకే. ఈ సదవకాశం మార్కాపురం పట్టణవాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు RR cable, Nehru Bazar, Markapuram. Cell 9505084077.
Back to bulletin. విద్యార్థి దశలోనే ఎన్సీసీ వలన క్రమ శిక్షణ అలవర్చుకొని దేశ సేవకు ఉపయోగపడాలని 34 Andhra battalion Ongole commanding officer Satyanarayana కోరారు. ప్రకాశం జిల్లా దొనకొండలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నందు ఎన్సీసీ యూనిట్ ఇనాగరేషన్ ఫంక్షన్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి 34 battalion Ongole commanding officer Satyanarayana ముఖ్య అతిథిగా విచ్చేసి ఎన్సీసీ ఆఫీస్ రూమ్ ని రిబ్బన్ కట్ చేసి ప్రారంభించి అనంతరం జెండా ఎగురవేయడం జరిగింది. సందర్భంగా వక్తలు మాట్లాడుతూ దొనకొండ జిల్లా పరిషత్ హైస్కూల్ నందు ఎన్సీసీ క్యాంపును ఏర్పాటు చేయడం గర్వకారణమన్నారు. గతంలో స్పోర్ట్స్ కోటాలో కర్ణం మల్లేశ్వరి ఏషియన్ గేమ్స్ కు సెలెక్ట్ కావడం జరిగింది. ప్రాంత విశిష్టత గురించి చెప్పారు. ఈనాడు ఎన్సీసీ క్యాంపు నిర్వహించడం వలన బాలబాలికలు ఎంత సంతోషంగా ఉన్నారని వారిని గమనిస్తే ఉన్నత స్థాయికి ఎదిగే అవకాశం ఉందని వారి యొక్క ఉత్సాహం ద్వారా తెలుసుకోవడం జరిగిందన్నారు. అనంతరం ప్రధాన ఉపాధ్యాయులుగా పనిచేస్తూ వివి రామాంజనేయులు ఎన్సీసీ క్యాంపు ఇక్కడ ఏర్పాటు కావాలని పట్టుదలతో కృషి చేయటం వలన పదే పదే ప్రయత్నాలు చేస్తూ ఎన్సీసీ క్యాంపు వరకు ఎంతో కృషి చేశారని అందు నిమిత్తమే ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. కార్యక్రమంలో ఎంపీపీ బోరిగోర్ల ఉషారాణి, మురళి, ఎంఈఓ సాంబశివరావు, అమీర్, తర్లుపాడు ప్రధానోపాధ్యాయులు ఎం సుధాకర్, సిహెచ్ చల్మయ్య నాయుడు, స్థానిక హైస్కూల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఆన్ గ్రౌండ్ ఎప్పుడో ఒక నెల క్రితమే దీన్ని ఎన్సిసి ఇక్కడ ఎన్రోల్మెంట్ చేయడం జరిగింది. కానీ అప్పుడు ఎన్రోల్మెంట్లు ఇంకా కమిట్మెంట్స్ చాలా ఉండటం వలన అఫీషియల్గా మనం ఈ ఫంక్షన్ చేసుకోలేకపోయాం. అది ఇవాళ జరిగింది. 12వ తారీఖు ఫిబ్రవరి 2024లో. దీనికి ఈ ప్రధాన ఉపాధ్యాయులైన ఆంజనేయులు మాస్టర్ చాలా పట్టుబట్టి ఎక్స్ ఏఎన్ఓ కావడం వలన ఇది ఎలాగైనా ఎన్సిసి కావాలని పట్టుబట్టడం వలన ఆయన యొక్క కోరిక నెరవేరింది ఈ రోజుతోటి. త్వరలోనే వీళ్ళ స్ట్రెంత్ అది ఎక్కువగా ఉండడం మూలనే ఒక ఫుల్ ట్రూప్ చేద్దామంటే ఇప్పుడు 50 మందిని శాంక్షన్ చేసి ఉన్నాం. అంటే 25 మంది ఈ సంవత్సరం, 25 వచ్చే సంవత్సరం, అంటే first year 25, second year 25 strength ఇప్పుడు శాంక్షన్ అయ్యి ఉన్నది. దీన్ని 50-50 చేద్దామని కూడా అనుకుంటున్నాం. బహుశా ఈ సంవత్సరం కాకపోతే రాబోయే రెండో సంవత్సరంలో 2025-26లో అది జరుగుతుందని నేను అనుకుంటున్నాను. అండ్ ఈ సందర్భంగా ప్రధాన ఉపాధ్యాయులకి, మీ ఈ స్కూల్ జడ్పిహెచ్ స్కూల్ స్టాఫ్ అందరికీ ప్లస్ విద్యార్థులకి నేను హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాను.
మనతో పొత్తు పెట్టుకునే పార్టీలకు మనం తొత్తులుగా వ్యవహరించాల్సిన అవసరం లేదని జనసేన త్రిపురాంతక మండల అధ్యక్షులు సుబ్బారావు పేర్కొన్నారు. ప్రకాశం జిల్లా త్రిపురాంతకంలో జనసేన పార్టీ ఆత్మీయ సమావేశాన్ని మండల జనసేన అధ్యక్షులు సుబ్బారావు ఆధ్వర్యంలో నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త పాకనాటి గౌతమ్ రాజు గృహం నందు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ గ్రామస్థాయి నుండి పార్టీ బలోపేతానికి ప్రతి ఒక్క జన సైనికుడు నడుం కట్టి పనిచేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందన్నారు. పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ఆదేశాలను అనుసరిస్తూ పార్టీ ఇచ్చే పిలుపు మేరకు మనతో పొత్తు పెట్టుకునే పార్టీలతో కలిసి పనిచేయాలన్నారు. మనతో పొత్తు పెట్టుకునే పార్టీలకు మనం తొత్తులుగా వ్యవహరించాల్సిన అవసరం లేదన్నారు. కలిసి వచ్చే పార్టీతో పనిచేస్తూనే గ్రామ స్థాయి నుండి ప్రత్యేకంగా జనసేన పార్టీ పటిష్టకు కృషి చేస్తూ గ్రామాలలో మన ప్రత్యేకతను చాటుకోవాలన్నారు. అయితే ఈ ఆత్మీయ సమావేశంలో నియోజకవర్గ సమన్వయకర్త లేకుండానే కార్యక్రమాన్ని జరుపుకోవడం కోసం మెరుపు గ్రామస్థాయి నుండి పనిచేసే ప్రతి కార్యకర్త సలహాలను సూచనలు గౌరవిస్తూ అందుకు అనుగుణంగా పనిచేయాలన్నారు. కార్యక్రమంలో టీం 99 సభ్యులు పాలెం సురేష్, తోట శివాంజనేయులు, బుర్సు శ్రీనివాస్, దొరడ్ల సుబ్రహ్మణ్యం, మారిశెట్టి చంద్రశేఖర్, జిల్లా సమన్వయ కార్యదర్శి చిన్నపాల్ మరియు జిల్లా ప్రోగ్రాం కమిటీ సభ్యులు ఎనిబిర జానీ తదితరులు పాల్గొన్నారు. వైసీపీ ప్రభుత్వం ముస్లింల ఓట్లతో ఎన్నికల్లో గెలిచి ముస్లింలకు ఏ న్యాయం చేస్తారో చెప్పగలరా అని మాజీ శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి ప్రశ్నించారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని పూల సుబ్బయ్య కాలనీ ఆర్ట్స్ సెంటర్ వద్ద టీడీపీ మైనార్టీ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో ముస్లిం మైనార్టీల ఆత్మీయ సమావేశం నిర్వహించారు. సందర్భంగా తెదేపా నాయకులు మాట్లాడుతూ వైకాపా పాలనలో ముస్లింల సంక్షేమాన్ని నీరుగార్చారని, వైసీపీ ప్రభుత్వం ముస్లింలను అనగదొక్కుతూ వక్ఫ్ బోర్డు భూములను అప్పనంగా కాజేస్తున్నారని, తెదేపా అధికారంలోకి వచ్చిన వెంటనే వైకాపా ప్రభుత్వం రద్దు చేసిన సంక్షేమ పథకాలను పునరుద్ధరిస్తామని చెప్పారు. తెలుగుదేశం హయాంలో మైనార్టీల వికాసం జరిగిందని, విద్య ద్వారానే వికాసం సాధ్యమని భావించిన చంద్రబాబు ముస్లింలలో విద్యా వ్యాప్తికి ఎంతో కృషి చేశారని, విదేశీ విద్యకు పెద్ద ఎత్తున సాయం అందించి ముస్లిం విద్యార్థులకు అండగా నిలిచారని తెలిపారు. మైనార్టీ కార్పొరేషన్ ద్వారా రుణాలు ఇప్పించి సాధికారతకు చేయూతనిచ్చారని, దుల్హన్ పథకం ద్వారా పేద ముస్లిం ఆడపిల్లల పెళ్లికి సాయం చేశారని, పవిత్ర రంజాన్ కు కానుకలు అందించడంతో పాటు మసీదుల నిర్మాణం, మరమ్మతులకు నిధులు కేటాయించారని చెప్పారు. ఇక ఇమాం మోజాంలకు నేతనాలు అందించిన ఘనత చంద్రబాబుదే అన్నారు. హజ్ యాత్రకు ఆయన చేసిన సాయం మరువలేనిదని, చంద్రబాబుతోనే మైనార్టీల మనుగడ సాధ్యమని ఆయన వెంట నడిచిన ముస్లింలు తమ జీవితాలను తీర్చిదిద్దుకోవాలని కోరారు. ఆత్మీయ పలకరింపు కార్యక్రమంలో పెద్ద ఎత్తున ముస్లిం మైనార్టీ సోదరులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తల అభిమానులు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా దర్శిలో అధిక జన మహాసంకల్ప సభను జయప్రదం చేయాలని కోరుతూ దళిత ప్రజా సంఘాల ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద గోడ పత్రికావిష్కరణ చేశారు. సందర్భంగా బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి, PDCC bank director Annavarapu Venkateswararao మాట్లాడుతూ రాష్ట్ర దళిత ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఐక్యత విజయ పదం మాజీ కలెక్టర్ విజయ్ కుమార్ ఆధ్వర్యంలో ఈ నెల 14న గుంటూరు నాగార్జున విశ్వవిద్యాలయం యూనివర్సిటీ వద్ద జరుగు అధిక జనసంకల్ప సభ జయప్రదం చేయాలన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, అగ్రకుల పేదల హక్కుల కోసం విజయ్ కుమార్ కొన్ని వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసిన సందర్భంగా రాష్ట్ర రాజధాని నడిబొడ్డున అధిక జన మహాసంకల్ప సభను ఏర్పాటు చేసినట్లు ఆయన పేర్కొన్నారు. దర్శి నియోజకవర్గంలో ఉన్నటువంటి పేదలందరూ కూడా కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయాలని సందర్భంగా వారు పిలుపునిచ్చారు. కార్యక్రమంలో రాష్ట్ర దళిత సేన దర్శి నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి రాచపూడి మోషే, నాగేశ్వరరావు, బాలకృష్ణ, జెండ్రాస్పల్లి జోసెఫ్ తదితరులు పాల్గొన్నారు.
14వ తారీఖు జరగబోయే అధిక జన మహాసంకల్ప సభను జయప్రదం చేయండి. ఈ నెల 14వ తారీఖు జరగబోయే అధిక జన మహాసభను జయప్రదం చేయండి. ఈ నెల 14వ తారీఖు జరిగే అధిక జన మహాసభను జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ ఐక్యత. సోదరులారా, గౌరవ మాజీ కలెక్టర్ గారు పెద్దలు విజయ్ కుమార్ గారి సారథ్యంలో ఈ నెల 14వ తారీఖు గుంటూరులో జరుగుతున్నటువంటి అధిక జన మహాసంకల్ప సభ జరుగుతూ ఉంది. ఈ యొక్క సభకు సంబంధించినటువంటి వివరాలను బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి, అదేవిధంగా పీడీసీసీ బ్యాంక్ డైరెక్టర్ గారు గౌరవనీయులు పెద్దలు అన్నవరపు వెంకటేశ్వర గారిని వివరాలు తెలియజేస్తూ కోరుతా ఉన్నాం.
జై భీమ్.
జై భీమ్.
ఈ నెల 14వ తారీఖున గుంటూరు ఆచార్య నాగార్జున యూనివర్సిటీ ఎదురుగల ప్రాంగణంలో మాజీ కలెక్టర్ శ్రీ విజయ్ కుమార్ గారు తలపెట్టిన మహాజన సంకల్ప యాత్ర ముగింపు సభ జరగబోతా ఉంది. కాబట్టి దర్శి నియోజకవర్గంలో ఉన్న బహుజనులందరూ కూడా ఈ యొక్క సభకు హాజరై ఆ సభను దిగ్విజయం చేయాల్సిందిగా కోరుతున్నాము. బహుజనుల యొక్క కొరకు ఆయన.
రైల్వే స్టేషన్లో అనాథగా నిస్సహాయ స్థితిలో ఉన్న ఓ అభాగ్యుని శ్రీ కరుణా వృద్ధాశ్రమ డైరెక్టర్ మోత్కూరి కాశయ్య హక్కును చేర్చుకున్నారు. ప్రకాశం జిల్లా కురిచేడు మండలం పడమర వీరాయపాలెంలో గల శ్రీ కరుణా వృద్ధాశ్రమ డైరెక్టర్ మోత్కూరి కాశయ్య నర్సరావుపేటకు వెళ్లి తన పని చేసుకుని తిరిగి వస్తుండగా నర్సరావుపేట రైల్వే స్టేషన్ వద్ద జుట్టు పెరిగి మరియు బట్టలు లేకుండా మతిస్థిమితం లేనున్న ఓ అభాగ్యుని హక్కును చేర్చుకొని అక్కడికక్కడే క్రాఫ్ట్ చేసి స్నానం చేయించి నూతన వస్త్రాలను ధరింపచేసి ఆహారం తినిపించి తన మానవత్వాన్ని నిలుపుకున్న కాశయ్యను చూసి స్థానికులు అబ్బురపోయారు. ఇలాంటి అభాగ్యులను ఎందరినో హక్కును చేర్చుకుని గత 15 సంవత్సరాలుగా తన ఆశ్రమంలో వారికి షెల్టర్ ఇచ్చి పోషిస్తున్న కాశయ్య సేవలు అనేకులకు మాదిరిగా నిలిచాయి. పలువురు స్థానికులు చెప్పుకొనుచున్నారు. ఏదేమైనా దిక్కు లేకుండా నిస్సహాయ స్థితిలో ఉన్న అభాగ్యులకు అండగా నిలిచి వారికి పట్ల చూపుతున్న ఉదార స్వభావంను పలువురు స్థానికులు కీర్తిస్తున్నారు. కళలకు పుట్టినిల్లు భారతదేశం. అందులో కూచిపూడి భరతనాట్యం విరజిల్లుతున్నది మన ఆంధ్రప్రదేశ్. కానీ ఈనాడు ఇలాంటి కళాకారులు బ్రతుకు భారమై దుర్భరమైన పరిస్థితిలో ఉన్నారంటే దానికి కారణం ప్రభుత్వాలు, ప్రజలు కళల పట్ల చిన్న చూపు చూస్తున్నారనేది ఇట్టే అర్థమవుతోంది. ఈ కళలని నమ్ముకున్న అనేక మంది కళాకారుల దుర్భరమైన జీవితాలు గడుపుతున్నారు. అయినప్పటికీ కళల పట్ల వాళ్ళకున్న మక్కువతో నాట్యకళ అనేది మంది జీవితాలలో వెలుగులు నింపినప్పటికీ వారి జీవితాలు మాత్రం దుర్భరమైన పరిస్థితిలో ఉన్నాయనటానికి శివశంకర్ మాస్టర్ జీవితమే ఒక ఉదాహరణ. ఈయన తాళ్ళూరు మండలం బొద్ది కురపాడులో మయూరు డ్యాన్స్ అకాడమీలో నిర్మించి దాదాపు 27 సంవత్సరాల నుంచి అనేక మందికి కూచిపూడి భరతనాట్యంలో శిక్షణిస్తూ వందల ప్రోగ్రామ్స్ ఇచ్చి కొన్ని వందల మందితో ప్రశంసా పత్రాలు తీసుకున్నారు. బొద్దికూరపాడు గ్రామంలో వీరి శిష్య బృందం గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో స్థానాలు సంపాదించారు. గిన్నీస్ బుక్ వరల్డ్ రికార్డులు స్పెషల్ గా తాళ్ళూరు మండలం బొద్దికూరపాడు ప్రభుత్వ పాఠశాలకు చెందిన Gangavarapu Vijayalakshmi, American public school విద్యార్థి దుర్గంపూడి చైతన్య రెడ్డిలు Guinness book of world record సాధించడం నిజంగా తాలూరు మండలంలో ఉన్న ప్రతి ఒక్కరు గర్వించదగ్గ విషయమని చెప్పుకోవాలి. అయినప్పటికీ ఇంతటి ఘనత సాధించినప్పటికీ ఏ రాజకీయ నాయకుడు గాని ఏ ప్రభుత్వ అధికారి కానీ వారిని ప్రత్యేకించి అభినందించకపోవడం సిగ్గుచేటని చెప్పుకోవాలి. బొద్దికూరపాడు కళా అభిమానులు కొందరు ఇంతటి ఘనతను సాధించడంలో ప్రధాన పాత్ర పోషించిన గురువు శివశంకర్ మాస్టర్ని శాలువా పూలమాలతో సత్కరించి వారి అభిమానాన్ని చాటుకున్నారు. సందర్భంగా American public managing director Sirisha మాట్లాడుతూ Guinness book of world record సాధించిన విద్యార్థుల్లో మా స్కూల్కు సంబంధించిన విద్యార్థులు ఉండటం మాకెంతో గర్వకారణం. దీనికి కారణభూతుడైన శివశంకర్ మాస్టర్ కి ప్రత్యేక ధన్యవాదాలను తెలిపారు.
World Book of Records 10 రికార్డ్స్ని ఇవ్వడం జరిగింది. Achievement of record, India record, British Book of Record, అలాగే Asian record, championship of Book of Record, World Book of Record, ఇలా 10 రికార్డ్స్ని ఇక్కడ ఇవ్వడం జరిగింది. అవి మీకు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
నమస్కారం, నా పేరు శిరీష. నేను అమెరికన్ పబ్లిక్ స్కూల్ మేనేజింగ్ డైరెక్టర్ని. మన కళల పట్ల, సాంప్రదాయాల పట్ల శివశంకర్ మాస్టర్ గారు తీసుకునే బాధ్యతను మా అమెరికన్ పబ్లిక్ స్కూల్ తరపున అభినందిస్తున్నాము. మన అమెరికన్ పబ్లిక్ స్కూల్లో కండక్ట్ చేసే ఏ ప్రోగ్రాంలో అయినా మేము క్లాసికల్ డ్యాన్స్కి ప్రిఫరెన్స్ ఇస్తాము. పిల్లలకు మన సాంప్రదాయం తెలియచేయడంలో మన అమెరికన్ పబ్లిక్ స్కూల్ ముందే ఉంటుంది. ఇన్ని రికార్డ్స్ సాధించడంలో అమెరికన్ పబ్లిక్ స్కూల్ పిల్లల పాత్ర ఉండటం మాకు చాలా గర్వకారణంగా ఉంది. చైతన్యకు, ఇదే గ్రామానికి చెందిన విజయలక్ష్మికి మా ప్రత్యేక అభినందనలు. చివరిగా శివశంకర్ మాస్టర్ గారికి నా ధన్యవాదములు.
ఇవి బులెటిన్లోని అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.